లక్ష్మణరావు గారు మన బాలోత్సవ కమిటీ తరఫున తీసుకెళ్తే మంచిది అని అనుకుని ఏం చేసామంటే పుస్తకాలు తెప్పించాం. దీనికి పుస్తకాలకు సంబంధించి ఆయనేమో ప్రింటర్ గారేమో ఓ 100 పుస్తకాలు ఆయన తెప్పించారు. ఆ తర్వాత ఏంటంటే ఓ 100 పుస్తకాలు బాలోత్సవ కమిటీ తరఫున ఓ 100 పుస్తకాలు తెప్పించాం. రెండోది ఏంటంటే మన సెల్ ఫోన్లు అమ్మేవారు ఉన్నారు కదా, ఆ యూనియన్ వారు మేము 100 పుస్తకాలు సరిపడిగా మేము డబ్బులు ఇస్తామని చెప్పి వారు కూడా చెప్పారు. వారు ఏంటంటే ఈ పుస్తకం చూసి చాలా స్పందించారు. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు, ఇది మంచిది, ఇది బాగా చేయండి, మేము ఓ 100 పుస్తకాలకి డబ్బులు ఇస్తామని చెప్పి వారు కూడా చెప్పారు. రెండోది ఏంటంటే మేము చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే ఇది చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి, అందరికీ సర్టిఫికెట్లు ఇవ్వాలి. ప్రతి స్కూల్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వాలి. ఇవ్వాలనుకున్నప్పుడు అసలు ఎంతమంది పాల్గొంటారు, ఆ సర్వే చేద్దామని చెప్పి మొత్తం స్కూళ్ళకి వెళ్ళాం. సరే, ఈ ప్రతిపాదన కూడా ఏంటంటే మేము భాష స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఈ పుస్తకం చూసి చాలా బాగుంది, చాలా తేలికగా పిల్లలకు అర్థమయ్యేటట్టు ఉంది, ఇది చాలా మంచి పుస్తకం, 8, 9, 10 క్లాస్ వాళ్ళకి మేము మా స్కూల్లో పెడతాం, మా పుస్తకాలు ఇవ్వండి అన్నారు భాష స్కూల్ వాళ్ళు. దాని మీద ఏంటంటే అది ఆ పద్ధతుల్లో వాళ్ళ పిల్లలు ఎంతమంది పాల్గొంటారా అని అడిగితే 165 మంది ముందుకు వచ్చారు. ఇక్కడ చైతన్య స్కూల్కి వెళ్తే 198 మందికి మేము రాస్తామని ముందుకు వచ్చారు. అంటే మంచి స్పందన ఉందన్నమాట దీని మీద. మన హై స్కూల్లో 61 మంది. అంటే ఈ తరతమ పేదలతో అందరూ ముందుకు వచ్చారు. ఈ దీనికి మొత్తం మండలంలో ఉన్న 10th class వరకు ఉన్న ప్రభుత్వ పాఠశాలలు 9 ఉన్నాయి, ప్రైవేటు ఒక 9 ఉన్నాయి మండలంలో. మొత్తం ఈ 18 స్కూళ్ళు ఈవేళ కూడా వెళ్ళాం. ఒక 10-12 రోజుల నుంచి బోసు గారికి నాకు ఇదే పని. బోసు గారు లేకపోతే నేను లేను, నేను ఒక్కడిని వెళ్ళలేను. చేతుల్లో బండి తోలాలంటే చేతులు లాగుతాయి. అందులో బోసు గారు సహాయంతో ఆయన బండి తోలుతూ నేను ఎక్కడ కూకుంటాం, ఆయనే మాట్లాడతాం కూడా అక్కడ ఏది విద్యార్థితో కూడా ఆయనే మాట్లాడటం చేయటం ఆ పద్ధతుల్లో చేసాం. చేస్తే దాదాపు ఒక్క స్కూల్ తప్ప అన్ని స్కూళ్ళ నుంచి స్పందన వచ్చింది. అందరూ పాల్గొంటామని చెప్పి అన్ని స్కూళ్ళలోనూ.
అది ఆ కార్యక్రమం. అది దీనికి సంబంధించి మెమంటోలు ఇవ్వాలి, సర్టిఫికెట్లు ఇవ్వాలి అని ఎన్నో చేయండి. 1600 మంది మండలంలో 1600 మంది సుమారు పైగా పాల్గొంటారు. ఇంకో స్కూల్ నుంచి రాలేదు కాబట్టి 1600 మందికి 1600 సర్టిఫికెట్లు తయారు చేయాలి. రెండోది ఏంటంటే అన్ని స్కూళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు, స్కూల్కో ప్రైజు లేక ప్రైజులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ అన్నింటి గురించి మాట్లాడుకోవాలి. రెండోది ఏంటంటే ఇక్కడ కమిటీ ఇన్యాక్టివ్గా ఉంది, యాక్టివ్గా లేదు. అందుకని సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో సర్టిఫికెట్ల మీద ఎవరి పేరు ప్రచురించాలో వగైరా అనేది కూడా కమిటీ చర్చించి మరి ఆ సర్టిఫికెట్ల మీద ఎవరి పేర్లు ప్రచురించాలనేది కూడా మనం మాట్లాడుకుని నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు ఏమేమి జరుగుతూ ఉన్నాయి, మనం వాటి అనుభవాలను తీసుకుని భవిష్యత్తులో మనం ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోయేదానికి, విద్యార్థులకు ఉపయోగపడేదానికి ఏం చేస్తే బాగా ఉంటుంది అనేది, మొత్తం రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది కూడా నరసింహరావు గారు వస్తే నా అన్ని వివరాలు చెప్తారు. అందుకని ఆయన కూడా రామంటం జరిగింది, ఆయన కూడా వచ్చారు. ఈ పుస్తకాన్ని అందరికంటే ముందు విశ్వేశ్వరరావు గారు కూడా చూశారు. విశ్వేశ్వరరావు గారు కూడా చూసి బాగుందా, ఎప్పుడో యాసకాలం రాకపోవడమే చూసి బాగుందా పుస్తకం, మనం ఇది కార్యక్రమం పెడితే బాగుంటుందని చెప్పి విశ్వేశ్వరరావు గారు కూడా చెప్పడం అనేది జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎండల్లో వెళ్ళలేము, ఇప్పుడు చల్లబడింది కాబట్టి ఈ 10 రోజుల బట్టే తిరిగాం. ఇది కంటిన్యూ చేయాలనేది ఒకటి మన ఓ ప్రతిపాదన వచ్చింది. భాష్యం వాళ్ళు ఏమో ఆ ప్రతిపాదన పెడితే మన చిన్నాయగూడలో శశి వాళ్ళు అక్కడ స్కూల్ పెట్టారు. చిన్నాయగూడలో ఎవరో ఉండేది, ఆయన పేరు ఏదో ఉంది,
రాంబాబు గారు.
రాంబాబు చనిపోయాడు. వాళ్ళు అది తీసుకున్నారు ఇప్పుడు దాన్ని. వాళ్ళు ఏమన్నారంటే, ఏమండి ఆగస్టు 15వ తారీఖున మీరు ప్రైజులు ఇచ్చేలాగా పెట్టండి, మంచి కార్యక్రమం పెట్టారు, ఆ వేళ పెడితే బాగుంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. అందుకని ఏంటంటే అలాగే ఇంకో ఇద్దరు రావాలి. ఆ ఇద్దరు ఎవరంటే ఫోన్లు మరి కలవలేదు. వాళ్ళు కూడా 7:30 కల్లా వస్తాను నేను అని చెప్పి ఆయన అన్నాడు. ఇది కార్యక్రమం. సరే, మనం వెంకటేశ్వరరావు మరి ఈయన పేరేంటి తెలియదు నాకు, దుద్దుకూర. నేను వీరిని కూడా ఏంటంటే రమణ అయ్యా, ఇది పార్టీలకి సంబంధం లేదు, నా పార్టీ వేరు నీ పార్టీ వేరు, నీ ఇష్టం వచ్చిన పార్టీలో ఉండు, కానీ పిల్లలకు ఉపయోగపడే దానికోసం ఈ కార్యక్రమం పెడుతున్నాం కాబట్టి బాలోత్సవ కమిటీలోకి అందరికీ ఆహ్వానం, రండి. మీరు మరి మన మండలంలో ఉన్న అన్ని స్కూళ్ళలో ఏ స్కూల్లో మీకు సంబంధించినటువంటి వారు ఉన్నా ఈ కమిటీలోకి ఆహ్వానం. ఆ గ్రామంలో జరుగుతున్న కార్యక్రమంలో కూడా ఆ స్కూల్లో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేసేదానికోసం బాగుంటుందని చెప్పి కొత్త వారిని కూడా రమ్మని చెప్పడం అనేది జరిగింది. ఇది మేము అనుకున్నది. దీని మీద ఏంటంటే మీరు చర్చించి చూడాల్సిన అవసరం ఉంది. సరే, ఇంకొక విషయం ఏంటంటే ఇంకో విషయం చెప్పి నేను ముగించుతాను. ఇది డబ్బులు కావాలి, ఇవన్నీ కావాలంటే డబ్బులు కావాలి కదా, డబ్బులు లేకుండా ఏది అవ్వదుగా. ఇప్పుడు 500 పుస్తకాలు, 200 ఇదివరకే తెప్పించాం, ఓ 300 ఇండెంట్ పెట్టాం, ఓ 100 పుస్తకాలకి సెల్ ఫోన్లు వారు ఇస్తానన్నారని చెప్పాం కదా, వాళ్ళు బాగా స్పందించారు, వెలుగు పుస్తకం. 200 పుస్తకాలకి డబ్బులు మేము కట్టాం. అలాగే సర్టిఫికెట్లు అన్నీ ఎట్లయితే కూడా డబ్బులు అవుతాయి. దీంట్లో ఏంటంటే మన పూర్వ అధ్యక్షుడు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆయన మీటింగ్కి రాడు, డబ్బులు ఇవ్వడు. రెండోది ఏంటంటే ఆయన నేను సంతకం పెడితే బ్యాంకులో డబ్బులు వస్తుంది, రావు, ఆ దానికి రాడు, అందుకంటే ఇన్యాక్టివ్గా ఉంది. అందుకని అది కూడా మనం మాట్లాడుకుందాం. అందులో వచ్చినటువంటి వారందరూ చర్చించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఇంకా ఇందాక ప్రేమ గారు లేడు, ఆయన ఏమన్నాడంటే దీనితో విస్తృతపరచాలని ఒక ప్రతిపాదన పెట్టాడు అక్కడ కూర్చొని. ఆ రకంగా ఏంటంటే దీన్ని విస్తృతపరుచుకుని అన్ని గ్రామాల్లోనూ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందులో ఈ సమావేశానికి హాజరైనటువంటి వారందరూ కూడా ఇదిగో ఇక్కడ మినిట్ పుస్తకం ఉంది, అందరూ సంతకాలు పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే.